హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీలతని. Welcome back to Kalyan'sri. సాయంత్రం ఏదైనా snacks లాగా స్వీట్ తినాలి అనిపించినప్పుడు వెంటనే చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది. డీప్ ఫ్రై చేసే పని లేకుండానే అయిపోతుందండి. దీని ప్రిపరేషన్ కూడా సింపుల్గానే అయిపోతుందండి.
అప్పటికప్పుడు ఏదైనా ప్రసాదం
ప్రసాదం చేయాలి అనుకున్నప్పుడు కూడా ఈ స్వీట్ పొంగనాల్ని చేసి పెట్టేసేయచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. మరి దీని ప్రిపరేషన్ ఏంటి, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందైతే ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకుంటున్నానండి. హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ బెల్లం అనేది ఈ వాటర్లోకి పూర్తిగా కరిగేలాగా కరిగించుకోవాలన్నమాట. ఎలాంటి పాకం అనేది అవసరం లేదండి. బెల్లం అనేది వాటర్లో కరిగిపోతే సరిపోతుందండి. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 మినిట్స్లోనే ఈ బెల్లం అనేది వాటర్లోకి కలిసిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి అంటే మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని, ముప్పావు కప్పు వరకు బియ్య పిండిని, మీరు కావాలంటే ఒక కప్పు బియ్య పిండిని కూడా తీసుకోవచ్చండి. రుచికి సరిపడినంత సాల్ట్ని, అలాగే చిటికెడు వంట సోడాని వేసేసుకొని 2 స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటున్నానండి. నువ్వులు అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఆ తర్వాత కరిగించుకున్న ఈ బెల్లం వాటర్ని ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా చూసుకుంటూ పోసుకోవాలి. నలకలు ఏమైనా ఉంటే ఫిల్టర్ చేసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ స్పూన్తోని కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇన్ కేస్ మీకు ఈ బెల్లం సిరప్ అనేది తక్కువ అనిపిస్తే వాటర్కి బదులుగా పాలను యాడ్ చేసుకుంటే ఇంకా రుచి అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను. ఒకేసారి వేసుకోకూడదు. నాకైతే ఇక్కడ తీసుకున్న ఈ క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోయిందండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపించిన విధంగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఇంకా మీరు మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని కూడా వేసుకోవచ్చండి. ఇలా బెల్లం సిరప్ అంతా వేసుకున్న తర్వాత ఎక్కడా కూడా ఉండల్లాగా లేకుండా ఇక్కడ చూపించిన విధంగా బ్యాటర్ని రెడీ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ ఉండేలాగా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గుంత పొంగనాల ప్యాన్ పెట్టేసి ప్యాన్ అనేది బాగా వేడి చేసుకోవాలండి. ఆ తర్వాత ఆయిల్ని వేసేసుకోవాలి. నెయ్యితో కూడా వీటిని ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుందండి. స్వీట్కి నెయ్యి అనేది చాలా రుచినిస్తుంది కదా. ఇలా సైడ్స్ నుంచి సెంటర్లోకి వేసేసుకోవాలి. ముందే సెంటర్లో కనుక వేసుకున్నట్లయితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత మీడియంలోకి పెట్టేసి మూత పెట్టేసి రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా చూడండి, రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా ఉంది కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ అనేది ఎలా కుదిరింది, ఎలా ఉంది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి.
ఇవి ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే 1 వీక్ వరకు ఉంటాయండి. బయటే ఉంచుకున్నట్లయితే 2 డేస్ వరకు ఉంటాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. రుచి మాత్రం ఒక్కసారి తిన్నారనుకోండి మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది కాబట్టి ఎప్పుడు అడిగినా కానీ చిటికెలో చేసేయచ్చు అనమాట. మరి మీ అందరికి కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక మంచి లైక్ కొట్టండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందనేది ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. Thanks for watching. See you in next video.